వేడి బాగా అవుతుందిరా. మళ్ళీ మళ్ళీ పక్క మళ్ళీ.
అయితే మేము దళిత బంధు గురించి పోలేము. అయినా చీరలు ఇయ్యొచ్చిండు, ఓన్లీ డబ్బాలకేసుకున్నాడు, చీరలు ఇయ్యదలికి వచ్చిండు. ఏదో 30 పడకలది, 40 పడకలది వచ్చినప్పుడల్లా అదే సోది చెప్తాడు. అందరికి గుర్తున్న హాస్పిటలే. ఆ దొంగ మొక్కపోడు ఏమంటాడు? ఈ వ్యక్తిని తీసేయు, ఈ వ్యక్తిని తీసేయు. ఒక మినిస్టర్ అయి ఉండి ఓదెల ఒక దళితుణ్ణి తీసేయమంటే అది న్యాయమేనా? అది న్యాయమేనా? మేము రాలేదని అన్నాం. మరి వచ్చిన వాళ్ళ రూల్స్ ఏం చేస్తున్నామని అడగలేడు. మేము అడిగినామా దళిత బంధు గురించి? వచ్చిండ్రు, నువ్వు చీరలు పంచటానికి వచ్చినావు, నువ్వే తీసినావు. మా ఊరికి టైం దాటి వచ్చినావు, నువ్వు ఓళ్ళ అనుమతి తీసుకొని వచ్చినావు. మా ఊరికి వచ్చి నువ్వు ఒక ఏళ్ల పెళ్లికెళ్ళి నిర్మల్ బతకచ్చినోడా? మా మనిషిని తీసేయమంటావు నువ్వు? మా మనిషిని తోసేయమంటావు నువ్వు? మేము వేస్తే గెలిచిన వాళ్ళు, మేము ముందట నడిస్తే, మా దళితుల ముందట నడిస్తే వెనక నడిచే ఐ.కె రెడ్డివిరా నువ్వు. నీకు బుద్ధి లేదురా, నీకు అయిపోయిందిరా, రిటైర్మెంట్ అయిపోయినరా, నీది అయిపోయింది సర్వీసు. ఒక ఆడ మనిషిని చూడకుండా నువ్వు పదవిలో ఉన్నాడు ఇట్లా అంటే ఇంకొక ఇప్పుడు రాంపూర్ గ్రామంలో, సిరిగాపూరు, దిలార్పూర్, గుండంపల్లిలో సుగా ఇట్లనే అంటవచ్చు. నువ్వు ఎట్లా అన్నావు? నీకు ఏం అధికారం ఉన్నది అనటానికి మాకు? మా దళితులతోనే మేము అడుగేస్తేనే నువ్వు ఇట్లా అడుగేస్తావు. మేము లేని నువ్వు గెలలేవు. అప్పుడు వెనక్కెళ్ళే ఎన్నెన్న పోయినచ్చు ఏనుగులు, ఇప్పుడు ముందటికెళ్ళే పీనుగులు వాము. నువ్వు గెలిచినా వేస్టే, ఉన్నా వేస్టే, లేకున్నా వేస్టే, నువ్వు ఇయ్యంది మేము బతుకుతలేము ఇప్పుడు. ఇప్పటికైనా మేము బతుకుతున్నాం. అవునా? అందరి కోసం రావాలని మేము పోరాడుతున్నాం. దొంగ మొక్కపోడ 15 ఇచ్చుకున్నావు, నీ గుర్తున్న వాళ్ళకే ఇచ్చుకున్నావు, మాకు ఇచ్చినావా ఏమన్నా? ఆ? చెప్పుండ్రి, ఇది న్యాయం అంటారా? మేము న్యాయం కోసం పోరాడుతున్నాం అంతే. దొంగ మొక్కపోడు ఒక పదవిలో ఉండి నువ్వు తోసేస్తావా? ఆడ మనిషిని చూడకుండా తోసేయండి, తోసేయండి అంటారు. కుక్కలను ఐదు పెట్టుకొని వచ్చిండు, బందోబస్తు పోలీసు వాళ్ళని పెట్టుకొని వచ్చిండు. మధ్యాహ్నం టైం వస్తాడు మీటింగ్ ఉంటే. ఎప్పుడన్నా నర్సాపూర్ గ్రామంలో ఇటు గొల్లమాడ ఇటు మధ్యలో ఊళ్ళకి వచ్చినావు, ఎప్పుడన్నా వచ్చిండ్రా మీరు? పట్టపగలు వచ్చినావు నువ్వు, 8 గంటల టైంలో వచ్చి ఒక ఆడమని చూడకుండా నువ్వు తోసేయమంటావు. మేమే ఇసిరి కొడితే చెప్పు చీపురు మెడలకి తోలేస్తాం. ఇప్పుడైతే వస్తే ఐ.కె రెడ్డి గారికి నేను బరకుంటా చిలుక, నాకు పింఛను కొట్టేస్తారే, నేను మొదటికి పోయి తెచ్చుకుంటా, నాకు దమ్ము ధైర్యం ఉన్నదిరా. నేను ఒక దళితున్నావు, నేను దండు ఇట్లా గెలుస్తారా నీతోని? నీది అయిపోయిందిరా, ముసలి వాడు.
వస్తే.